BODHI ప్రేక్షకులకు నమస్సులు. మా అసోసియేషన్ ఆఫ్ ఏవేకింగ్ తొమ్మిదవ వార్షికోత్సవ సందర్భంగా ఫిబ్రవరి నాలుగు నుంచి పదవ తేదీ వరకు ఈశాన్య రాష్ట్రాలైన అస్సాం, మేఘాలయ, మిజోరం సందర్శించడం జరిగింది. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ ప్రయాణం చేస్తున్న ప్రతిసారి కూడా అబ్దుల్ కలాం గారు మాటలే గుర్తుకొచ్చాయి అని చాలా సందర్భాల్లో అంటుండేవాడు. చాలామంది మనలో భారతీయులు విదేశాలు చూడాలి, విదేశాలను చుట్టుముట్టాలి అనుకుంటారు తప్ప ముందు ఈశాన్య భారతాలను చూసి అక్కడ ఉండే ప్రకృతి ఆరాధకులను, ఆ ప్రకృతి ప్రేమికులను, ఆ ప్రజల యొక్క మనోభావాలను గమనించి అప్పుడు విదేశాలకు వెళ్ళండి అనేవారు. అక్కడికి వెళ్ళిన తర్వాత అనిపించింది నాకు, ఇంతకాలం ఈ రాష్ట్రాలను ఎందుకు చూడలేదా అని చెప్పి. అదేవిధంగా రెండు వేల పదకొండు పన్నెండులో నేను జిల్లా గవర్నర్గా పదవీ ప్రమాణ స్వీకారం చేయడం కోసం అమెరికాలో సియాటల్ వెళ్ళినప్పుడు అటు సియాటల్ నుంచి ఇటు న్యూయార్క్ వరకు సుమారు అన్ని రాష్ట్రాలు కూడా ఏంటంటే సందర్శించడం జరిగింది. అప్పటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి నాలుగో తేదీ వరకు కూడా నేను ట్రాఫిక్ గురించి కానీ, ట్రాఫిక్ నిబంధనల గురించి కానీ, హార్న్ కొట్టడం గురించి కానీ మాట్లాడవలసి వచ్చినప్పుడు ప్రతి సందర్భంలోనూ కూడా అమెరికా యొక్క గొప్పతనాన్ని, అమెరికాలో ఆ ట్రాఫిక్ డిసిప్లిన్ని నేను కొనియాడుతూ ఉండేవాడిని. కానీ ఈ ఈశాన్య రాష్ట్రాల్లో ఎస్పెషల్లీ మేఘాలయ, మిజోరాం రాష్ట్రాలు సందర్శించినప్పుడు ఆ ట్రాఫిక్ని, ఆ ట్రాఫిక్ యొక్క డిసిప్లిన్ని చూస్తుంటే అమెరికా కూడా సాటి రాదు అనిపిస్తుంది. అమెరికా అభివృద్ధి చెందిన దేశం, భారతదేశం అభివృద్ధి చెందుతున్న దేశం. అందులో ఈశాన్య రాష్ట్రాలు అంటే మనలో చాలామందికి చాలా చులకన భావం ఉంటుంది. అట్లాంటి ప్రాంతంలో నిజంగా అమెరికా వాళ్ళు కూడా నేర్చుకోవాల్సినంత ట్రాఫిక్ డిసిప్లిన్ అక్కడ నాకు కనపడింది. మేము తిరిగిన ఆ వారం రోజుల్లో కూడా ఎక్కడా నేను ఆ ఘాట్ రోడ్లో ఒక యాక్సిడెంట్ కానీ చూడలేదు. వాళ్ళ యొక్క సంయమనం, వాళ్ళ యొక్క నిదానం, వాళ్ళ యొక్క పద్ధతి, హారన్ లేకుండా వాళ్ళు డ్రైవ్ చేసే విధానం చూస్తే నభూతో అనిపిస్తుంది. కాబట్టి దక్షిణాది వారు అందరూ కూడా వీలున్నంత వరకు ఒక్కసారి ఆ మిజోరం కానీ మేఘాలయ కానీ వెళ్ళి వాళ్ళు ఆచరిస్తున్న నియమ నిబంధనలు, ఆ ట్రాఫిక్ డిసిప్లిన్ నేర్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మన BODHI ప్రేక్షకుల కోసం ఏ విధమైన ఎడిటింగ్లు చేయకుండా అక్కడ ట్రాఫిక్ను ఏ విధంగా నడుపుతున్నారు అని చెప్పి కొన్ని కొన్ని క్లిప్పింగ్స్ కూడా ఈ వీడియో తర్వాత మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. అది చూసి ఇన్స్పైర్ అవడమే కాదు, అవకాశం ఉన్న ప్రతి వాళ్ళు కూడా ఏంటంటే ఆ రాష్ట్రాలను సందర్శించే ప్రయత్నం చేయండి. తర్వాతే అమెరికా కానీ, స్విట్జర్లాండ్ కానీ, చైనా కానీ ఇట్లాంటి కార్యక్రమాలు పెట్టుకోండి. ముందు మన భారతదేశంలో ఉన్న గొప్ప రాష్ట్రాలను చూసే ప్రయత్నం చేయండి.
Sir, next by
And this is Narration to give me he quoted the report of the
Falkland Park leh Raj Bhavan a ni mai. Ale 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 ah ani aw hlawm deuhin le.
చేసుకుంటా అంటే చేసుకో, చేసుకుంటా అంటే.